రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఒక కనురమ్యంగా జరిగాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నడూ చూడని విధంగా ఒక పార్టీకి ఇంత స్థాయిలో మెజార్టీ కట్టిపెట్టారంటే జనానికి ముందుగా ధన్యవాదాలు తెలపాలి. ఐదు సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన అన్ని వర్గాల వాళ్ళని మోసం చేశాడు. వా ఏ విధంగా మేము ఆయన రుణం తీర్చుకున్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈవీఎంఏ చూపించారు. ప్రతి ఒక్కరు కూడా కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ సంబంధించిన అభ్యర్థుల్ని సుమారుగా నూట అరవై మంది నూట అరవై ఐదు మంది గెలిపించారంటే రాష్ట్ర చరిత్రలో లేదు. ఎందుకంటే ఎన్నడూ కూడా చూడని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తమే చూసుకుంటే ఏ అభ్యర్థి కూడా ఇంత ఎక్కువ మెజార్టీ రాలేదు. పల్లా శ్రీనివాస్ గారికి ఈరోజు తొంభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మెజారిటీ వచ్చిందంటే రాష్ట్ర చరిత్రలో ఎవరికి ఇంతవరకు మెజార్టీ రాలేదు. ఏ ఉద్దేశంతో ప్రజలు గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా పల్లా శ్రీనివాస్ గారు ఒక కార్యరూపణ దాచుతారు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి కానీ, గంగవరం పోర్టు సంబంధించి కానీ టోల్గేట్ సమస్య, అనేకమైన సమస్యలతో ప్రజలు అక్కడ సతమతం అవుతున్నారు. ఆ సమస్యలన్నీ కూడా ఆయనకి ఏ విధంగా పరిష్కారం చేయాలని తెలుసు. గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ప్రజలు ఏదో మార్పు కావాలనే ఆలోచనతో ఆయన్ని తిరస్కరించడం, తిరస్కరించిన తర్వాత ప్రజలు తెలుసుకున్నారు ఎంత ఇబ్బంది పడ్డాం అనేది. మళ్ళీ ఆయన అదే కసితో పల్లా శ్రీనివాస్ గారిని gajuwaka శాసనసభ్యులు గెలిపించడం, రాబోయే రోజుల్లో ఏ అయితే జీవోలు గతంలో పెండింగ్ ఉన్నాయో ఆ జీవోలన్నీ కూడా పూర్తి చేసి gajuwaka నియోజకవర్గం నెంబర్ వన్ రాష్ట్రంలో నెంబర్ వన్ స్థాయిలో తీసుకెళ్ళిన ఆలోచనతో పల్లా శ్రీనివాస్ గారు ముందున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన మంచి ముందు చూపుతో gajuwaka నియోజకవర్గాన్ని పల్లా శ్రీనివాస్ గారు కేటాయించి నువ్వైతే సరైనవాడివి, నువ్వే నువ్వు gajuwaka నియోజకవర్గం పోటీ చేయని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు ఆయనకి సీటు కోసం ఛాలెంజ్ చేయడం ఆయన కూడా ధన్యవాదాలు తెలపాలి. నరేంద్ర మోడీ గారు ఇటు పోలీస్ వ్యవస్థ సంబంధించి ఇటు రాష్ట్ర ప్రభుత్వం చేసిన అరాచకాలని ఏ విధంగా విడనాడాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ముందు జాగ్రత్తగా పోలీస్ బలాలు పంపించి విశాఖ ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్ జరిగేటట్టుగా ఆయన కూడా కృషి చేయడం నరేంద్ర మోడీ గారు ఆయన కూడా ధన్యవాదాలు తెలపాలి. రాబోయే రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, గంగవరం పోర్టు కానీ, నిర్వాసిత సమస్య కానీ, ఏపీ సమస్య కానీ అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి పల్లా శ్రీనివాస్ గారు ముందుంటారు. రాబోయే రోజుల్లో ఆయన రేపు ఏదైతే రేపు తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారో గవర్నమెంట్ ఫామ్ అయిన ఆయన కూడా మంత్రి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం మంత్రి వస్తే ఇంకా బాధ్యత ఎక్కువ పెరుగుతాయి, నియోజకవర్గాన్ని ఒక మోడర్న్ గా తయారు చేయడం అవకాశం ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో అందుతారు. రేపు రాబోయే రోజుల్లో కుల